హైదరాబాద్ కేవలం ఒక నగరం మాత్రమే కాదు, ఇది ఒక విశ్వనగరం. దేశంలోనే శరవేగంగా విస్తరిస్తున్న సిటీ. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్కు దేశంలోనే మరే నగరానికి లేని అడ్వాంటేజెస్ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మార్కెట్ కొంగు బంగారం. దేశంలో రియల్ ఎస్టేట్ మార్కెట్కు హైదరాబాద్ చిరునామాగా నిలుస్తోంది. అభివృద్ధి జరుగుతున్న సమయంలో చిన్న చిన్న అవాంతరాలు సర్వసాధారణం. ఆ చిక్కుముడులను విప్పేందుకు అవకాశాలు సిద్ధంగా ఉంటాయి. అలాంటి అవకాశాలను పునర్నిర్మించేందుకు ఇప్పుడు హైదరాబాద్ వేదిక అవుతోంది. Hyderabad Real Estate Summit 2025 ఔత్సాహికులకు స్వాగతం పలుకుతోంది. డెవలపర్స్, పెట్టుబడిదారులు, విధాన రూపకర్తలు, మేధావులు, దార్శనికుల ఆలోచనలకు ఒక్కచోట తీసుకొచ్చేందుకు Raj News సంకల్పించింది. నేరెడ్కో తెలంగాణ, హైదరాబాద్ రియల్టర్స్ అసోసియేషన్ హెచ్ఆర్ఏతో కలిసి Raj News సంయుక్తంగా Hyderabad Real Estate Summit 2025ను నిర్వహిస్తోంది. జనవరి 28న మంగళవారం హెచ్ఐసిసి నోవాటెల్ హైటెక్స్ హైదరాబాద్లో నిర్వహిస్తోంది. ఓవైపు ఇండస్ట్రీ పెద్దలు, మరోవైపు ఔత్సాహికులు అంతా ఇక్కడ సమావేశమై హైదరాబాద్ భవిష్యత్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ ఏ విధంగా ఉండబోతుందన్న దానిపై చర్చించనున్నారు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎలా ఉండాలి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ బ్లూ ప్రింట్ను ఈ సదస్సు వేదికగా రూపొందించనుంది. ఇది కేవలం ఒక సమ్మిట్ మాత్రమే కాదు, అభివృద్ధి చెందుతున్న విశ్వనగరం కోసం ఇక్కడ కొత్త కొత్త అవకాశాలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు, సవాళ్లను పరిష్కరించుకునేందుకు కావాల్సిన నేపథ్యాన్ని కూడా సిద్ధం చేస్తోంది.